idtv మన ఉనికి మన వాణి.
చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు ముఖేష్ గౌడ్. నేను బీజేవైఎం హైదరాబాద్ సెంట్రల్ నుంచి వచ్చాను. నేను ఇక్కడ యువమోర్చా పెద్ద ఎత్తున మేము తరలి వచ్చాము. ఈ రోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా ప్రభుత్వంకి, ఈ రోజు మనము భారతదేశంలో బతుకుతా ఉన్నామా, లేకపోతే పాకిస్తాన్లో బతుకుతా ఉన్నామా, లేకపోతే మనం ఒక ఆఫ్ఘనిస్తాన్లో బతుకుతా ఉన్నామా, లేకపోతే ఒక ఏదన్నా ముస్లిం కంట్రీలో బతుకుతా ఉన్నామా? ఈ రోజు మన దేవాలయం మనం కాపాడుకోవడానికి మనకి ప్రభుత్వం ఎటువంటి సహకరించలేదు. ఈరోజు దాదాపు ఒక వంద వంద ఏండ్ల నుంచి పూజిస్తున్న ఒక యాదవుల కుటుంబం ఇక్కడ ఈ రోజు ఒక బోనం చేసే పరిస్థితి లేదు. ఈ రోజు నేను ఒకటే ప్రభుత్వంకి చెప్తున్నా, హెచ్చరిస్తున్నాం. ఈ రోజు మేము వందలలో వచ్చాము, లక్షలలో తరలి వస్తాం. రాష్ట్రం నుంచి అన్ని విధాలుగా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి మొత్తం నాశనం చేసిపోతామని చెప్పి ఒకటే ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ ఎక్కడ పోయింది, కళ్ళకు గంతలు కట్టుకొని ఇంట్లో స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ పోయినాడు, స్థానిక కార్పొరేటర్ ఇక్కడ పక్కనే ఉంటారు.
స్థానిక ఎమ్మెల్యే, సేవాశాఖ మంత్రి కొండా సురేఖ గారు ఏమైనా చెప్తున్నారా?
స్థానిక కార్పొరేటర్ వాళ్ళ హస్తం ఉంది. ఇదంతా పన్నెండు ఎకరాలు ఒక దీనిపైన వాళ్ళు ఆక్రమించుకోవాలని చెప్పి ఒక దేవాలయం అడ్డొస్తుంది కేవలం అని చెప్పి ఆక్రమించుకోవాలని చెప్పి వాళ్ళ ప్లాన్. ఇదంతా మేము సాగనీయం. మా ఒక విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, మా ఒక బీజేపీ నుంచి, మా బీజేపీ నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తాం. ఇప్పుడు నాలుగు ఆవస్తుంది దాదాపు.
మరి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
తెలంగాణ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు ఆయన? ఏం లేదు, ఆయనకు అన్ని తెలుసు, అన్ని చూస్తా ఉన్నాడు. ఏమవుతుంది, ఆయనదే పెద్ద హస్తం ఉంది దీని వెనకాల. ఏం చేస్తాడు ఆయన చెప్పి ఇంకా లాఠీ చార్జ్ చేపిస్తున్నాడు, మా పైన యువమోర్చా పైన కొట్టిస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు. ఇంకేం చేస్తాడు ఆయన?
అండి నేను ఇక్కడ బంజారా హిల్స్ ఎన్బిటి నగర్ స్థానికుడిని. గత మా మాది ఇక్కడ థర్డ్ జనరేషన్ నడుస్తుంది. మా తాతలు, మా నాన్నలు, మేము ఇక్కడే పుట్టి పెరిగినాము. మాది ఇక్కడ థర్డ్ జనరేషన్ నడుస్తుంది. ఈ పూర్వము పూర్వం ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద నుంచే ఉన్న గుడి సార్ ఇది. ఇక్కడ మేము ఇక్కడ అంటే అవి ఇంతకుముందు రాయితో ఉండే, ఆ రాయికే పూజలు చేసేవాళ్ళము. ఇక్కడ చూడొచ్చు సార్,
కార్తీక్ ఒకసారి ఎప్పుడు ఉండే ఇలా?
ఇది ఒక ముప్పై సంవత్సరాల కింద ఇలా ఉండేది సార్.
ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల కింద ఇలా ఉండే.
ముప్పై సంవత్సరాల కింద ఇలా ఉండేది.
మనం ఇక్కడ లోకల్ వ్యక్తి చూపిస్తున్నాడు మనకి.
ఇది బిఫోర్ ఇలా ఉండేది, వేప వేప చెట్టు కింద ఇలా ఉండేది సార్. సో ఇక్కడ ఎవరైతే మా యాదవ్ సోదరులు ఉన్నారో వాళ్ళు బర్రెలని కాసి కాయనికి వచ్చేటోళ్ళు.
అంటే ఇక్కడ యాదవ్ సోదరులు చూసేవారా గుడిని?
అంటే ఎక్కువ శాతం వాళ్ళే ఉండేవాళ్ళు సార్. ఎందుకంటే వాళ్ళు బర్రెలు గిర్లు అని ఇక్కడ చెరువులు ఉండేటివి ఒకప్పుడు. ఆ చెరువులకి కాపనికి వాళ్ళు కాయనికి బర్రెలు కాయనికి వచ్చేవాళ్ళు. సో వాళ్ళు ఎక్కువ ఎక్కువ శాతం ఆ పూజలు అక్కడ జరిపేవాళ్ళు అనమాట.
గుడికి సేవ చేసుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళు.
గుడికి సేవ చేసుకుంటే ఉండేవాళ్ళు. గత ఒక one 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 and half year నుంచి టూ ఇయర్స్ నుంచి ఏంటంటే కొంచెం వీళ్ళు ఏం చేశారంటే వేరే దాతలను పట్టుకొని ఒక టెన్ బై టెన్ గుడి కట్టారండి.
ఓకే, చిన్నగా
చిన్నగా ఒక టెన్ బై టెన్ గుడి కట్టారు. అది కూడా చూపిస్తాను సార్ మీకు. సార్ ఇది గుడి, ఇది గుడి కట్టారు సార్.
మీకు ఓకే, మేము చూస్తాం.
ఈ గుడి కట్టారు. ఈ గుడి కట్టాక ఏంటంటే మధ్యలో ఈ ఎంఆర్ఓ వాళ్ళు ఏం చేశారంటే, ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అనితారెడ్డి గారు,
ఎంఆర్ఓ ఎంఆర్ఓ పేరేంది? అనితారెడ్డి గారేనా విగ్రహం తీసేసింది?
అవునండి, ఆమె దగ్గర ఉండి తీయించడం జరిగింది. అయితే ఇక్కడ సార్ గత లాస్ట్ వీరు ఎప్పటి నుంచి అయితే వర్క్ చేస్తున్నారో అప్పటి నుంచి కూడా వీళ్ళు ఇక్కడ సేవలు చేసుకుంటున్నారు గుడికి. సో వీళ్ళ బాధ్యత ఏంటంటే ఎంఆర్ఓ గారికి ఒకవేళ అట్లా గుడిని తీయాలనుకుంటే first of all they have to serve the notice.
ఓ పదిహేను రోజుల ముందు నోటీస్ ఇచ్చి మేము ఇట్లా చేయాలనుకుంటున్నామని చెప్తే వాళ్ళు కూడా స్టే తెచ్చుకోవడము ఏదో ఒకటి జరిపేవాళ్ళు. కానీ హఠాత్తున ఆమె బోనాల పండుగ రోజు రాత్రికి మూడు గంటల నాలుగు గంటల తెల్లవారుజామున మూడు నాలుగు గంటల మధ్యలో వచ్చేసి గుడి కూలగొట్టడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే సాయంకాలం
మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న మా దుర్గామాత విగ్రహం ఎక్కడ తీసుకెళ్ళారు?
పెద్దమ్మ తల్లి పెద్దమ్మ తల్లి విగ్రహం తీసుకొచ్చి సార్.
పెద్దమ్మ తల్లిని ఎక్కడ తీసుకెళ్ళారు?
ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే అక్కడ ఫిలిం నగర్లో వేరే గుడిలో చిన్న గుడిలో పెట్టించారు, అక్కడ ఉంది సార్. యాక్చువల్లీ ఇప్పుడు ఆమె వాళ్ళ అండర్లో ఉన్నప్పుడు
ఇప్పుడు ఇక్కడ నా లోకల్ ఎమ్మెల్యే Banjara Hills ఎమ్మెల్యే రావట్లేడు ఇక్కడ?
లేదు సార్, ఎవరు రావట్లేదు సార్. వాళ్ళు ఇప్పుడు మొన్నటి వరకు లేరని చెప్తున్నారు, త్రీ డేస్ నుంచి ఢిల్లీకి వెళ్ళారని చెప్తున్నారు, నిన్ననే వచ్చారని చెప్తున్నారు. నిన్న వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది బస్సీ వాసుల తరఫు నుంచి. మన నగర మేయర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. లీగల్గా కూడా దీనిపైన చర్చిస్తున్నారు సార్.
ఒక మాటలో ఏం చెప్తాం అనుకుంటారు తెలంగాణ గవర్నమెంట్కి దీని తరఫు?
సార్ ఒక మాటలో అంటే సార్, గుడులు అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన ఏ హామీ ఇచ్చినా కానీ గుళ్ళ మీద దేవుళ్ళ మీద ఒట్టేసే చెప్తున్నారు. అలాంటి దేవుళ్ళ మీద ఒట్టేసినప్పుడు కొంచెం ఈ దేవుళ్ళ గుళ్ళు తీయకుండా కూడా ఆయనే కాపాడాల్సిన బాధ్యత ఆయనకు ఉంది సార్. ఆయనకి ఆయన ప్రభుత్వానికి ఉంది సార్.